పేరు తుమ్మగంటి సూర్యనాయుడు, వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు రాజీనామా చేస్తున్నాం. ఈ రాజీనామా ఎందుకంటే, ఏదైతే జగన్ గారి పార్టీ స్థాపించిన మొదటి నుండి ఉన్న వ్యక్తి నేను ఈ జిల్లాలో. అయితే మొదటి నుండి ఉన్న వ్యక్తులకి ఎటువంటి న్యాయం జరగలేదు. నాయకత్వం ఇవ్వడంలో కానీ, పదవులు ఇవ్వడంలో కానీ, అధికారంలోకి రావడానికి ఎన్నో కష్టాలు మేము పడ్డాం. అప్పుడున్న ఇప్పుడున్న ఈ నాయకులందరూ ఆ రోజు వ్యతిరేకులు ఈ పార్టీకి. అలాగే విజయమ్మ విజయమ్మ గారిని తిట్టిన వారు, అలాగే సాక్షి పేపర్ని తగలబెట్టిన వారు, వీళ్ళందరూ ఈరోజు నాయకులై కూర్చున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాటలన్నీ మేమందరం ఆ పార్టీలో చేరాం. మాట తప్పను మడం తప్పను అనే వ్యక్తి ఈరోజు అన్ని విధాలుగా మాట తప్పారు, మడం తిప్పారు. కార్యకర్తలు ఎవరిని గుర్తించలేదు, ప్రజాస్వామ్యం విలువల్ని కాపాడలేదు, అన్ని విధాలుగా ఫెయిల్ అయ్యారు. అలాగే ఈ రోజు చూసుకుంటే రాష్ట్రంలో చాలా ప్రజా వ్యతిరేక పాలన నడుస్తుంది. ఈ పాలనకు వ్యతిరేకంగా ఈ రోజు నా రాజీనామా అనేది నేను చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే చీపురుపల్లి నియోజకవర్గంలో దేవాడ మైనింగ్ బ్లాక్ ఉంది. ఆ బ్లాక్ ని రెండు వందల ఎకరాలు సుమారు మూడు వేల కోట్ల రూపాయలటువంటి సంపద, ఖనిజ సంపదని ఆ కడప రెడ్లకి అన్యాయంగా అక్రమంగా దారాదత్తం చేస్తా ఉంది. ప్రజలందరికీ ఇక్కడ సాగునీటికి తాగునీటికి ఇబ్బంది జరుగుతుంది రానున్న రోజుల్లో. అదేవిధంగా ఈ రెండు వందల ఎకరాలు బీడు భూమి, ఈ బీడు బీడు భూమి పశువులు, మేకలు, గొర్రెలు, అలాగే అందులో సుగంధ ద్రవ్యాలు అనేటువంటి ఆయుర్వేదం మందులు అన్ని కూడా మంచి సంపద ఉంది అందులో. వీళ్ళన్నీ కూడా నాశనం అవుతాయి.